హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు జున్ను పాలు ఎట్లా చేయాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి కాను 1 లీటర్ జున్ను పాలు అయితే తీసేసుకున్నా, ఒక గిన్నెలో అయితే పోసేసుకున్నా అనమాట. చూడండి, ఇక్కడైతే గిన్నెలో పోసేసుకొని నేనైతే స్టవ్ ముట్టించేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ అయితే మంట అయితే మీడియం పెట్టేసిన, మరీ చిన్నగా పెట్టలేదు, పూర్తిగా పెద్దగా పెట్టలేదు. ఎందుకంటే కొంచెం జున్ను పాలు ఎట్లా అంటే మనకు అడుగు పడుతుంటాయి అన్నమాట. అందుకోసం కొంచెం మంట మీడియంగా పెట్టేసి కలుపుతూ ఉండాలన్నమాట. కలపకపోతే మాత్రం మనకు అడుగు పడుతుంది, అంటే మాడుతుంది కాబట్టి మనము కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉంటే ఏమైతుందంటే పాలు మనకు పగిలిపోయిన పాలు ఎట్లయితే అవుతుంటాయో అట్లా పగిలినట్టుగా పగిలినట్టుగా కొంచెం పెరుగులాగా అట్లా అవుతూ ఉంటాయన్నమాట. మనం కలుపుతూ ఉంటే కొంచెం అది పెరుగులాగా అయినట్టు, లేకపోతే పాలు పగిలినట్టు ఇట్లా అవుతుంటుంది అనమాట. అయితే మనం బర్రె జున్ను పాలు ఏవైతే ఉన్నాయో బర్రె ఫస్ట్ ఈనినప్పుడు ఫస్ట్ రోజు ఒకలాగా వస్తాయి, సెకండ్ రోజు ఒకలాగా వస్తాయి అనమాట. ఫస్ట్ రోజు సెకండ్ రోజు అయితే జున్ను చాలా గట్టిగా వస్తుందన్నమాట. థర్డ్ డే అట్లయితే కొంచెం పలచగా వస్తుందన్నమాట. ఇది నాకు ఏ రోజు అనేది అయితే కరెక్ట్గా తెలియదు, కానీ జున్ను పాలు అనమాట. అందుకోసం అయితే నేను ఇక్కడ పెట్టేసిన కదా, చూడండి ఇక్కడ పలచగానే వస్తుందన్నమాట. అంటే maximum second or third day అట్లా ఉండొచ్చు అనమాట. చూడండి, ఇట్లా మనం మాడిపోకుండా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే పొంగిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇట్లా గడ్డలు గడ్డల్లాగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా జున్ను అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో అయితే చక్కెర అయితే మనం ఇంతవరకు యాడ్ చేయలేదు. చక్కెర కానీ బెల్లం కానీ మీ ఇష్టం, మీరు ఏదైతే తినాలనుకుంటారో అదైతే వేసుకోవచ్చు. నేనైతే చక్కెర వేస్తున్నాను అనమాట. 1 లీటర్ పాలకైతే నేను 1.5 టీ గ్లాస్ చక్కెర అయితే తీసేసుకున్నాను అనమాట. ఇట్లా కొంచెం గడ్డలు గడ్డలు అయిపోయిన తర్వాత చక్కెర అయితే వేసేసుకోవాలి. చక్కెర వేసేసుకొని మళ్ళీ కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే చక్కెర కరిగిపోయి కరెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుందన్నమాట. జున్ను పాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. కొంచెం చక్కెర కరిగేసి జున్ను పర్ఫెక్ట్గా రెడీ అవ్వడానికైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం పొంగిపోకుండా అడుగు పట్టకుండా మనం ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. అంటే జున్ను పాలు కూడా మనకు సింపుల్ ప్రాసెసే, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. చూడండి, మనం చక్కెర వేసిన తర్వాత కరిగిపోయి జున్ను కొంచెం గట్టిగా అయిపోయి మరుగుతుంది అనమాట. ఫైనల్గా అయితే మనకైతే ఇప్పుడు పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. మామూలుగా ఫస్ట్ రోజు సెకండ్ రోజు అట్లా అయితే ఫస్ట్ రోజు అయితే పర్ఫెక్ట్గా మనం బిల్లల్లాగా కూడా జున్ను రెడీ చేసుకోవచ్చు. కానీ ఇదైతే సెకండ్ ఆర్ థర్డ్ డే అట్లా ఉండొచ్చు. అందుకోసం అయితే అంత పర్ఫెక్ట్గా గట్టిగా అయితే రాలేదు, మీడియంగా వచ్చిందనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే జున్ను పాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం మనమైతే. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తున్నా మీకైతే. పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. జున్ను అయితే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఇష్టపడతారనమాట. ఇదైతే ఎప్పుడైతే దొరకదు కాబట్టి దొరికితే మీరు కూడా చేసుకొని తినండి. Thank you అండి. Thank you so.